జనగాం జిల్లా లింగాల గణపురం మండలం కళ్లెం గ్రామంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు బస్వాగాని శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన విలేకరుల సమావేశంలో మాజీ ఎమ్మెల్యే తాటికొండ రాజయ్య మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ అభివృద్ధిపై దృష్టి పెట్టాలి కానీ తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా రాజముద్ర రాష్ట్ర గీతం మార్పుపై దృష్టి పెట్టడం కాదని, వరంగల్ జిల్లాపై ప్రేమ ఉంటే కడియం శ్రీహరి వరంగల్ జిల్లాలో గెలిచిన ఎమ్మెల్యేలు రాజముద్రలో కాకతీయ కళాతోరణం తీసివేతపై సీఎం రేవంత్ రెడ్డిని ప్రశ్నించాలన్నారు. తెలంగాణ సాధించిన తర్వాత కేసీఆర్ నాయకత్వంలో జరిగిన అభివృద్ధిని వివరిస్తూ దశాబ్ది ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగిందని తెలిపారు.
జరుగుతున్న పరిణామాలన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నది. గత సంవత్సరము తెలంగాణ దశాబ్దోత్సవాలను ఎంతో గొప్పగా బీఆర్ఎస్ ప్రభుత్వము ఇరవై ఒక్క రోజులు ఘనంగా కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. గత పది సంవత్సరాల్లో బీఆర్ఎస్ ప్రభుత్వము సాధించిన విజయాలను అనేక రంగాలలో, వ్యవసాయ రంగం కావచ్చు, విద్యారంగం కావచ్చు, రవాణా రంగం కావచ్చు, వీటన్నిటినీ గొప్పగా ఇరవై ఒక్క రోజులు పండుగ వాతావరణంలో తెలంగాణ మొత్తం జరిగింది. ఈరోజు రేవంత్ రెడ్డి పాలన పిచ్చోడి చేతిలో రాయి లెక్క ఉంది. ఆరు నెలలు ఆకిలి ఊడవకపోతే ఏ రకంగా చెత్త పడుతుందో చూసి ఈ ఆరు నెలలు ఎలాంటి అభివృద్ధి చేయకుండా ఇక చూసినా చెత్త చేయలేదు. ఛాలెంజ్ చేస్తా ఉన్నాం రేవంత్ రెడ్డి, నువ్వు మళ్ళా పది ఓడిపోయింది, అన్ని కూడా ఓడిపోయిన చరిత్రే ఉంది. ఒక పక్క ధర్నా చౌకులకు నేను పర్మిషన్ ఇస్తుందని చెప్పి ఈరోజు అప్రజాస్వామికంగా గన్ ఫౌండ్రీ దగ్గర అసెంబ్లీకి ఎదురుగా ఉన్న ఆడతాడు. మొత్తము నేను ఆనాడు వరంగల్ను ఆరు ముక్కలు చేస్తుంటే వద్దన్న నా మాట లేదని చెప్పేసి, మరి ఇప్పుడు ఎక్కడ పోయినావు? కాకతీయ కళాతోరణాన్ని తెలంగాణ ముద్ర నుండి తీసేస్తుంటే నువ్వు ఏం చేస్తున్నావు? గాడిద పనులు తోముతున్నావా? అభివృద్ధి అభివృద్ధి అని గణపురం అభివృద్ధి చేస్తారని చెప్పి పోయినావు కదా, తెలంగాణ కాకతీయ కళాతోరణం లేకుండా చేయడమేనా నువ్వు చేస్తున్న అభివృద్ధి?
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.